కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు చేరి ఆయన్ని మేల్కోమని చెప్పి, వేరొక గతి లేదయ్యా, నీకే చెందినవారం మేమందరం కూడా అని గోపికలంతా కూడా నిన్నటి పాసురంలో చెప్పి, ఈనాటి పాసురంలో ఆ స్వామి మెల్లమెల్లగా కనులు విప్పి ఇదిగోండి వీళ్ళందరితో మాట్లాడుతున్నారంట ఈరోజు పాసురంలో. అయితే వీళ్ళందరూ కూడా వేరొక దిక్కుందా లేదా నన్నే ఆశ్రయించడానికి వచ్చారా? లోపల ఉన్నటువంటి కృష్ణుడు ఇలా అంటున్నారనమాట, మీరు వచ్చారు, నేను రక్షించినా నా దగ్గరే ఉంటారా, రక్షింపలేకపోయినా నా దగ్గరే ఉంటారా అని చెప్పి ఆ యొక్క బయట ఉన్నటువంటి గోపికల్ని అడిగారేమో. వెంటనే ఆ యొక్క బయట ఉన్నటువంటి గోపికలు ఇలా చెప్పారు, నీవు ఆశ్రయించ ఆశ్రయం ఇచ్చినా ఆశ్రయం ఇవ్వకపోయినా మేము నీ నీ దగ్గరే ఉంటాం, వేరొక గతి మాకు లేదు, మేమంతా కూడా నీకే చెందిన వారం అని తెలుసుకొని మీ వద్దకు వచ్చినాం, కటాక్షించు స్వామి అని ప్రార్థిస్తున్నారు. ఇదిగోండి శ్రీరామాయణంలో కూడా విభీషణుడు శ్రీరాముని శరణు వేడడానికి వచ్చినప్పుడు ముందుగా ఇలా చెప్పాడు, పరిత్యక్త మయా లంక, నేను లంకను విడిచిపెట్టేసి నీ దగ్గరకు వచ్చాను ఓ రామా అనుకుంటూ ముందుగా. తర్వాత త్యక్త్వా పుత్రాంశ్చ దారాంశ్చ, నా భార్యను నా బిడ్డల్ని కూడా వదిలేసి నిన్ను నేను శరణు వేయడానికి వచ్చాను ఓ రామా. భగవద్గతం మే రాజ్యంచ జీవితం చ ధనాని చ, ఓ రామ నాకు రాజ్యము జీవితము ధనము సర్వము నీవే అని విభీషణుడు శ్రీరాముడితో ఎలాగైతే చెప్పాడో అలాగా మేము కూడా వేరే ఏదీ లేదు, నిన్ను మాత్రమే శరణు వేయడానికి వచ్చాము అని చెప్పి ఈ రోజుటి పాసురాన్ని ప్రారంభం చేస్తుంది ఆండాల్ తల్లి. అంగన్మాజ్ఞాలత్తర శరభిమాన భంగమాయి వందు, అదిగోండి సుందర విశాల మహాపృథివిని అంతను కూడా ఏలినటువంటి రాజులు అహంకార శూన్యులై వచ్చి మిమ్మల్ని చేరినట్లు మేమంతా కూడా వచ్చి నిన్ను చేరినాము అని గోపికలు స్వామితో చెబుతున్నారన్నమాట. ఈ లోకంలో ఈ పృథివీ భూమండలాన్ని ఏలుతున్నటువంటి మహారాజులంతా కూడా వారి యొక్క అహంకారం అంతా కూడా పోగొట్టుకొని నీ సింహాసనం పైన కూర్చొని నిన్ను ఎలాగైతే సేవిస్తూ ఉంటారో అలాగా మేమందరం కూడా మా అహంకారాన్ని తీసేసి మేమందరం కూడా వచ్చి నీ దగ్గర వాలాము, నీ దగ్గర కూర్చున్నాము. నిన్ పల్లి కట్టిల్ కీడే సంగమిరుప్పార్ పోల్ వందు తలైపేదో, ఇదిగోండి నువ్వు శయనించి ఉన్నటువంటి మంచం క్రింద గుంపులు గుంపులు రాజులు చేరినట్లుగా రాజులమంతా.